Hello friends, welcome to Suhasini cooking channel. ఈరోజు vankaya curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి తీసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వంకాయలను తీసుకున్నాను. ఇవి నేను ఇక్కడ గ్రీన్ కలర్లో ఉండే వంకాయలు తీసుకున్నాను. మీరు నార్మల్ వంకాయలు అయినా సరే తీసుకోవచ్చు. ఇదంతా వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ను వేసుకుందాం. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు సాల్ట్ను వేస్తున్నాను. మీరు మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపుని, ఒకటిన్నర స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. కారం నేనైతే కొట్టించిన కారం వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకోవాలి. వంకాయలన్నీ చక్కగా ఉడకాలి కదా, అందుకోసమని కొంచెం వాటర్ వేసుకొని ఇది మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నాలుగు నిమిషాల తర్వాత వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇది ఓసారి కలుపుకుందాం. చూసారు కదా, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే వంకాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి రెండు సన్నగా కట్ చేసుకున్న టమాటాలను యాడ్ చేసుకుందాం. టమాటాలు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే మాడొచ్చేస్తుంది. వాటర్ వేసుకున్న తర్వాత మరోసారి కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక నాలుగు నిమిషాల తర్వాత ఎసరంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతిని చేతుడు కొంచెం నలిపినట్టుగా అనుకొని వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కసూరి మేతి వేయడం వలన. కసూరి మేతి లేని వాళ్ళు కొత్తిమీర ఆకులు అయినా సరే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vankaya curry రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.